అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై ఒకటినే చెల్లింపులు. ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఐదు వేల ఐదు వందల కోట్ల బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ కావాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా వెంటనే జమ చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే ఛానల్ని ఫస్ట్ టైంగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒకటో తేదీకి పదివేల కోట్లు కావాలి. అన్ని రకాల పెన్షన్లకు కలిపి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు, జీతాలు, విశ్రాంత ఉద్యోగుల పెన్షన్లకు ఐదు వేల ఐదు వందల కోట్లు సమీకరణీయ ప్రయత్నాల్లో అధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై ఒకటో తేదీ నాటికి సుమారుగా పదివేల కోట్లు సమీకరించాలనే ప్రయత్నాల్లో ఉంది. ఎన్నికల హామీలు ఇచ్చినట్లుగా ఏప్రిల్ నుంచి పెంచిన వృద్ధాప్య పెన్షన్లు, జూలై నెల పెన్షను, దివ్యాంగులకు పెంచిన పెన్షన్లు కలిపి జూలై ఒకటిన ఇవ్వాల్సి అయితే ఉంది. ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన వృద్ధులకు పెంచిన పెన్షన్లు నెలకు వెయ్యి రూపాయల చొప్పున బకాయిలను జూలై ఒకటిన నేరుగా అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవన్నీ కలిపితే ఈ జూలై నెలకు సుమారుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు అవసరమవుతాయి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఒకటో తేదీన జీతం అందుతుందేమో అన్న ఆశతో ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ పెన్షన్దారులది ఇది ఆకాంక్ష. ఈ లక్ష్యం చేరాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. జూలై ఒకటో నాటికి అన్నీ కలిపి ఎంత లేదన్నా సుమారుగా పదివేల కోట్లు అవసరం అవుతాయి. అందుకు తగ్గట్టుగానే జూన్లో ప్రస్తుతం ఆర్థిక నిర్వహణ సాగుతుంది. ఇంతకాలం బిల్లుల చెల్లింపులు అధికారం అందుకు తగ్గట్టుగానే జూన్లో ప్రస్తుతం ఆర్థిక నిర్వహణ సాగుతుంది. ఇంతకాలం బిల్లుల చెల్లింపులో అధికారం ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి కేవీవీ సత్యనారాయణ వద్ద ఉండేది. జగన్ ప్రభుత్వ హయాంలో ఈయన ఇష్టారాజ్యంగా బిల్లులు చెల్లించడం వివాదాస్పదమైంది. ప్రస్తుతం ఆయన డిప్యుటేషన్పై కాలం పూర్తయింది. రైల్వే శాఖ ఆయన్ను తమ సొంత పాలనకు శాఖకు వచ్చి రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు ఇచ్చింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో సంప్రదించి ఆయన బదిలీని తాత్కాలికంగా ఆపింది. ఆయన వద్ద ఉన్న బిల్లుల చెల్లింపుల వ్యవహారాలన్నీ కూడా మరో ఉన్నతాధికారి సౌరభ్ గౌర్ పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సెలవుల్లో ఉన్నారు. ఆర్థిక శాఖలో కీలక శాఖాధికారులు సెలవుల్లోనే ఉన్నారనే కారణంతో సత్యనారాయణను మరి మరిన్ని రోజులు రాష్ట్రంలో ఉంచే ఏర్పాట్లు చేసిన జగన్ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలను వెలికి తీయాలని ఆయన్ను ఇక్కడ ఉంచారని విశ్వసనీయ వర్గాల కథనం. అయితే జగన్ ప్రభుత్వం ఓట్ల లెక్కింపు రోజు కూడా బహిరంగ మార్కెట్ నుంచి నాలుగు వేల కోట్ల రుణం తీసుకుంది. దీంతో కలిపి ఏప్రిల్, మే, జూన్ నాలుగు వరకు కూడా ఇరవై ఐదు వేల కోట్ల రుణం తీసుకున్నట్లయింది. ఏడాది మొత్తం వినియోగించాల్సిన రుణ వెసులుబాటును ఇష్టారాజ్యంగా ఉపయోగి వినియోగించి తమ అనుమాయాల్లో అవసరాలు తీర్చేందుకు ప్రయత్నించింది.
తెదేపా కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జూన్ పదకొండున రుణం తీసుకురావడానికి పాత అధికారులు ప్రయత్నించారు. కానీ జూలై నెల అవసరాలను దృష్టిలో ఉంచుకుని జూన్ పదకొండున ప్రభుత్వం రుణ ప్రయత్నాలను విరమించుకుంది. వచ్చే వారం రుణ సమీకరణ చేసి ఆ నిధులను జీతాలు, సామాజిక పెన్షన్లు, ఉద్యోగుల పెన్షన్లకు వినియోగించాలని ప్రణాళికతో ఉన్నట్లు సమాచారం. ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్లకి అనుమతి. సో కాబట్టి ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. పెన్షన్దారులకు కూడా పెన్షన్లు ఒకటో తారీఖున ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఆ మేరకు రుణాలను అయితే స్వీకరిస్తుంది. సో ప్రతి నెల ఉద్యోగులకి, పెన్షనర్లకి సంబంధించి సుమారు ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే ఖర్చు అవుతుందండి. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల రూపంలో సుమారుగా ఇరవై వేల కోట్ల వరకు ఉన్నట్లు అంచనా. ఇవన్నీ కూడా ఉద్యోగుల ఖాతాలకు తొందరలోనే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.